అందరికీ నమస్కారం. మార్చి పద్నాలుగో తేదీ జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని గల్ఫ్ జనసేన మరియు కువైట్ జనసేన వారి ఆధ్వర్యంలో నౌషాద్ హోటల్ పర్వానియాలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కూడా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున జన సైనికులు, అభిమానులు, గల్ఫ్ కంట్రీస్ లో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
బాగోగు కోసం ఎటువంటి ఇబ్బంది రాకూడదని ఈ డ్రెస్ చేసుకుని రావడం జరిగింది. నేను అలాగే రావ రావడంతో మా షేక్ పతాక కూడా తీసుకొచ్చాను, ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదని. గల్ఫ్ దేశంలో పొట్ట కోటి కోసం మనం ఇక్కడికి వచ్చాము. కొంతమంది అవకతాయికల వల్ల ఎటువంటి ఇబ్బంది రాకూడదని మీకు అందరి అండగా రక్షగా ఉండాలని ఇలా వచ్చాను. ఇది మన ఇంకా సభ స్టార్ట్ చేసే ముందు నిజంగా అది చెప్పడానికి జనసేన ఆవిర్భావ పన్నెండవ శుభాకాంక్షలు కార్యక్రమానికి ముఖ్య అతిథికి వచ్చేటువంటి గల్ఫ్ తెలుగుదేశం మొత్తానికి గల్ఫ్ దేశానికి అధ్యక్షుడిగా ఈ రోజే నా కబురు అందింది మన సుధాకర్ సార్ గారు ఇస్తున్నారు. కంగ్రాచులేషన్ చెప్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సుధాకర్ సార్ గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని
నేను నాకు దారి తెలియక దారి తప్పడం జరిగింది. ఇప్పుడు ఈ స్టేజ్ మీద నేను నిజంగా నా తల్లి ఒడిలో ఉన్నట్లుగా నాకు అనిపిస్తా ఉంది.
జై జనసేన.
ఒక ఒక బాధ వేస్తా ఉంది నేను మాట్లాడుతా అంటే, ఎందుకంటే గతంలో బహుశా నేను ఒక కంప చెట్టు కింద నిలబడి పవన్ కళ్యాణ్ గారికి కూడా కొన్ని మాటలు అనడం జరిగింది. నేను ఈరోజు నేను ఆ బాధ నా మనసులో నుంచి వస్తా ఉంది. నేను గౌరవ పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ కోరుతూ, ఈరోజు రాష్ట్రంలో ఒక చీకటి రాజ్యం పోయి రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది ప్రజలు ఆనందంగా సంతోషంగా ఉండేదానికి ముఖ్య కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ మా పార్టీ కలవకుండా ఉండాలని చెప్పి ఎన్నో కుట్రలు చేసిన అత్యంత నీచాతి నీచమైన ఒక గలీజ్ పార్టీకి చెందిన వ్యక్తులు ఆ ప్రయత్నం చేసి విఫలమైన రోజులు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు పెద్ద బిడ్డ లాంటి వారు, లోకేష్ అన్న చిన్న కొడుకు అయితే పవన్ కళ్యాణ్ పెద్ద కొడుకు లాంటి వాళ్ళు. వీళ్ళ బంధాన్ని ఎవరు తెంచలేరు, వీళ్ళ బంధాన్ని ఎవరు తెంచలేరు. దయచేసి నేను ఒక ముస్లింగా ఈరోజు రాష్ట్రంలో కొన్ని సంఘటనలు జరిగినప్పుడు బాధ చేస్తాది, కానీ ఈ ఫోటో చూస్తాను నేను, ఆయన ముఖం, ఆయన కళ చూడండి. ఆయన ఎవరైనా ఒక ఒక మతానికి వ్యతిరేకం, ఒక ధర్మానికి వ్యతిరేకం అని చెప్పి ఎవరైనా చెప్పితే కనుక నిజంగా వాళ్ళు పురుగులు పడి చేస్తారు.
ధర్మం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు ఒక హిందువు తప్పకుండా తన ధర్మాన్ని, కాషాయ వస్త్రాలను, అది ఆయన ధర్మం కాబట్టి ఆయన పాటిస్తాడు. కానీ ఆయన మనసులో అన్ని ధర్మాలు ఒకటే, అన్ని కులాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే అని చెప్పి భావించే వ్యక్తి. ఇక్కడ ఉన్న పెద్దలు చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మా అధ్యక్షుల వారు కుదరవల్లి సుధాకర్ సార్, అలాగే మా అన్న జీలకర్ర మురళి అన్న, రామచంద్ర నాయక్ గారు, అందరికీ నేను నా అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డ, ఈరోజు నా మనవడు కూడా తెలుగుదేశం పార్టీ పాటలకు డాన్స్ చేస్తా ఉంటారు, చూసింటారు, ప్రభాకర్ అన్న వాళ్ళంతా చూసింటారు. వానికి ఇప్పుడు రెండున్నర సంవత్సరము తెలుగుదేశం పార్టీ పాట వస్తే వాడు ఎక్కడలేని జోష్ వస్తుంది. అలా ఈ కూటమిలో నాకు జనసేన పార్టీకి సేవ చేసే అవకాశం వచ్చినా, అలాగే తెలుగుదేశం పార్టీకి సేవ చేసే అవకాశం వచ్చినా, కూటమిలో ఏ పార్టీకి సేవ చేసే అవకాశం వచ్చినా కూడా నాకు కాళ్లతో చూపిస్తే నా కళ్ళతో చేసేదానికి నేను సిద్ధంగా ఉంటా ఒక కార్యకర్తగా అని చెప్పి తెలుపుకుంటూ, మీరందరూ జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, కూటమిలో ఉన్న అన్ని పార్టీలు నన్ను మీ వాడిగా స్వీకరించాలని చెప్పి, ఏ అవసరం వచ్చినా కూడా సోషల్ మీడియాలో దేవుని వల్ల మీ అందరి దీవెనల వల్ల కాస్త కూస్త నాకు కూడా కొంచెం ఫాలోయింగ్ ఉంది, పేరుంది, మాట్లాడగలను, నా సేవలు ఉపయోగించాలని చెప్పి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు నేను హృదయపూర్వకంగా విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయము, ఎన్నికలకు ముందు కొంతమంది రాజకీయ స్టంట్లు చేస్తారు, ఇఫ్తార్ పార్టీ అని చెప్పి. ఎన్నికల తర్వాత మీరందరూ మా వాళ్ళు, మేమంతా మీ వాళ్ళం అని చెప్పి ఇఫ్తార్ పార్టీ ఇచ్చిన పార్టీ ఈ రోజు జనసేన పార్టీ.
జై జనసేన,
ఈ ఈ ఇఫ్తార్ Party వలన ఓట్లు వచ్చేది లేదు, ఇప్పుడు ఏదో ఎలక్షన్ లేదు.
జై janasena.
కానీ జనసేన పార్టీ సిద్ధాంతం అందరూ ఒకటిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అన్ని కులాల వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఎవరు కూడా ఏ మాకు అభద్రతా భావం ఉంది ఈ రాష్ట్రము అని చెప్పి ఆ ఫీల్ కాకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. అలాగే గతంలో ఐదు మందికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చినాడు, ఒక చెట్టు కింద ప్లీడర్. ఉప ముఖ్యమంత్రి అంటే అదేదో కౌన్సిలర్ కంటే అధ్వానంగా చేసినాడు. కానీ ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అంటే ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయినా ముఖ్యమంత్రి గారి పక్కన ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండడము, ఆ ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవికి ఉన్న గౌరవము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించారని చెప్పి తెలుపుకుంటూ, నా అవకాశం అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై టీడీపీ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై C B N. Thank you అమ్మా.
Thank you, thank you.
Thank you thank you very much.